Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి జనవరి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం జీతాలు జమ కావడం ప్రారంభం అయ్యాయి. అంటే ఇప్పటికే కొంతమంది ఉద్యోగులకు జమ కావడం జరిగింది. ఉదాహరణకి ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇక్కడ పేమెంట్ స్టేటస్ దగ్గర సక్సెస్ అని ఉంది. అదేవిధంగా డేట్ కనుక చూసినట్లయితే ఒకటి రెండు రెండు వేల ఇరవై మూడు, ఇది వైజాగ్ సంబంధించినటువంటి కమిషనరేట్లో ఎంప్లాయర్స్కి సంబంధించినటువంటి శాలరీస్ బిల్స్ మిత్రులారా. అదేవిధంగా ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇక్కడ కూడా పేమెంట్ స్టేటస్ దగ్గర సక్సెస్ అని ఉంది, డేట్ ఒకటి రెండు రెండు వేల ఇరవై మూడు. ఇది కొన్ని హెల్త్ సెంటర్లకు సంబంధించినటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు మిత్రులారా. ఆ విధంగా కొన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి ఇప్పటికే జీతాలు జమ కావటం జరిగింది. అయితే ఇంకా చాలా బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్ దశలో ఉన్నాయి. వీరికి మాత్రము సాయంత్రం లోపల జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని బిల్లులు బ్యాచ్ నెంబర్ దశలో ఉన్నాయి. మీరు ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఈ బిల్లులు బ్యాచ్ నెంబర్ దశలో ఉన్నాయి. ఈ బ్యాచ్ నెంబర్ దశలో ఉన్నటువంటి వారికి మధ్యాహ్నం రెండు గంటల లోపల జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా. అదేవిధంగా ఇంకా కొన్ని బిల్లులు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి కాబట్టి ఈ గ్రీన్ ఛానల్లో ఉన్నటువంటి బిల్లులకు మాత్రము ఈరోజు జమ అయ్యే అవకాశాలు అయితే తక్కువగా ఉంటాయి.